నాగర్ కర్నూల్ జిల్లా తాడూరు మండలం మేడిపూరు శివారు దుందుభి వాగులో అక్రమ ఇసుక దందాను స్థానికులు అడ్డుకున్నారు. దీంతో ఇసుక అక్రమ వ్యాపారులకు స్థానికులకు మధ్య గొడవ జరిగింది. పోలీసులు జోక్యం చేసుకుని ఇసుక టిప్పర్ని పోలీస్ స్టేషన్కు తరలించారు. నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండలం మేడిపూరు శివారులోని దుందుభి వాగులో దర్జాగా ఇసుక అక్రమ దందా కొనసాగుతోంది. కొందరు అక్రమార్కులు జేసీబీ సహాయంతో టిప్పర్లతో ఇసుకను అక్రమంగా తరలిస్తుండగా మేడిపూరు గ్రామస్తులు, కాంగ్రెస్ నాయకులు అడ్డుకున్నారు. దీంతో కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకుల మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. పోలీసులు జోక్యం చేసుకుని ఇసుక టిప్పర్ని తాడూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో గొడవ సద్దుమణిగింది. అనంతరం కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మాజీ మంత్రి నాగం జనార్దన్ రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. వాగు నుండి అక్రమ ఇసుక తరలింపు కేంద్రాలను పరిశీలించారు. అక్రమంగా పంట పొలాలలో దాచి ఉంచిన ఇసుక డంపులను పరిశీలించి ఆశ్చర్యపోయారు. అంతటితో ఆగకుండా వాగు శివారులో అక్రమ ఇసుక తీసేందుకు భద్రపరిచిన హిటాచీని గుర్తించారు. పోలీసులు తక్షణమే ఇసుక అక్రమ డంపులను సీజ్ చేయడంతో పాటు హిటాచీని, ఇసుక టిప్పర్లను సీజ్ చేసి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నెంబర్కి ఫోన్ చేస్తే ఏమంటున్నా సిస్టమ్ ఉంది కదా, రిపేర్ చేయడానికి వచ్చింది మా బండి ఎక్కడ.
ఏ లేదు, టిప్పర్ పోయింది అది. అంటే కష్టం అని చెప్పి మేము ఆడికి సార్ వస్తున్నారు ఆపా అని చెప్పినాం. అవి మీరు కేజీ పెట్టిన అయిపోయింది, వద్దు చేయడానికి అంటాడు.
ఈ దుందుభి నది మీద అంటే వాగు మీద ఉన్నటువంటి దీంట్లో నిలబడ్డం. ఇలా దీంట్లో వెళ్ళి అక్రమంగా ఇల్లీగల్గా టన్నులు టన్నులకు అంటే అంటే ఒక్కొక్కటి దాదాపు ఇరవై ఇరవై ఐదు టన్నుల ఇసుకను మోసుకపోయేటువంటి పెద్ద పెద్ద టిప్పర్లు పెట్టి తీసుకొని పోతున్నారు. ఇక్కడ ఈ హిటాచి తోటి దాంట్లో ఇంకో హిటాచి కూడా ఉన్నది, దాన్ని తీసుకొని పారిపోయినారు. మొత్తము కొన్ని వేల టన్నులు. ఇప్పుడు నేను ఏడీ మైనింగ్ మాట్లాడితే వారు ఏమంటున్నారంటే, మేము ఇంకా ఇరవై ఐదు టన్నులు పోయినసారి తీసుకున్నదే ఇవ్వలేదు, దాంట్లో పదివేలు గవర్నమెంట్ డిపార్ట్మెంట్కు, ఇంకొక పదిహేను వేలు అంటే అన్నీ కూడా Telangana state mineral development corporation ద్వారానే వాళ్ళు ఇంతకుముందు డంప్ చేసిండ్రు ఒక దగ్గర. ఈడ ఒకటే దగ్గర డంప్ చేయాలి, వాళ్ళు ఎవరికైనా ఇవ్వాలంటే వాళ్ళు ఆడ అంటే మెజర్ చేసే ఇవ్వాలి, ఒట్టిగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోసుకపోండి రా అని చెప్పనీకి రాదు. కానీ ఇది మొత్తం దొంగలు దొంగలు గుట్టలు పంచుకున్నట్టు ఈ వేలాది టన్నులు ఇలా ఒక ట్రాక్టర్ బహుశా అనుకుంటా డెబ్బై ఎనభై వేల రూపాయలు ఉంటుంది ఒక ఒక టిప్పర్, పెద్ద అంటే పదహారు పద్దెనిమిది టైర్ల టిప్పర్లు వచ్చినాయి.
రోజు ముప్పై టిప్పర్ పోతుంది సార్.
రోజుకు ముప్పై టిప్పర్లు ఒకసారి కాదు, రెండు మూడు పర్యాలు ఇటుకు వెళ్ళిపోతున్నాయి. అంటే వీళ్ళకు